బ్రేకింగ్లో చూస్తున్నాం. కల్తీ మద్యం కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ సహా ఆయన సోదరుడు జోగి రాము, ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రామును అరెస్ట్ చేశారు పోలీసులు. అరెస్ట్ చేసిన అనంతరం విజయవాడ సిటీ ఆఫీసుకు తరలించారు. అయితే తన్ను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ ఆరోపించారు జోగి రమేష్. కల్తీ మద్యం ఘటనలో తన ప్రమేయం ఏమీ లేదన్నారు. తన్ను అరెస్ట్ చేసి రాక్షసానందం పొందాలనుకుంటున్నారని విమర్శించారు. మరోవైపు చూస్తే జోగి రమేష్ అరెస్ట్ నేపథ్యంలో ఇబ్రహీంపట్నంలోని ఆయన ఇంటి వద్ద హైడ్రామా నెలకొంది. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందంటూ నిరసనకు దిగారు వైసీపీ నేతలు, కార్యకర్తలు. జోగి రమేష్ ప్రోద్బలంతోనే కల్తీ మద్యం తయారు చేసినట్లు ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. దీంతో ఈ ఉదయం జోగి రమేష్ ఇంటికి వెళ్లిన పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు మాజీ మంత్రి జోగి రమేష్ అనేక వివాదాల్లో వివాదాస్పద వ్యక్తిగా నిలిచారు. తీవ్రమైన నోటి దురుసు కారణంగా టీడీపీకి టార్గెట్ అయ్యారు. లోకేష్ రెడ్ బుక్లో టాప్లో ఉన్న జోగి రమేష్ గతంలో అగ్రిగోల్డ్ భూముల కేసులో అరెస్ట్ అయి జైలుకు కూడా వెళ్లారు. వైసీపీ అధికారంలో ఉండగా మంత్రిగా రెండున్నరేళ్లు పనిచేసిన జోగి రమేష్ గతంలో chandrababu ఇంటి మీదకు వెళ్లి గొడవ చేశారు.
నేనెళ్తే గోలే ఉండదా బాబు?
ఇదిలా ఉంటే జోగి రమేష్ను అక్రమంగా అరెస్ట్ చేశారని మాజీ మంత్రులు పేర్ని నాని, అంబటి రాంబాబు, కురసాల కన్నబాబు అన్నారు. ఇది కేవలం కక్ష సాధింపు చర్యని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ను దురుద్దేశంతోనే ఇరికించారని మండిపడ్డారు. జోగి రమేష్ కుటుంబాన్ని, వైసీపీని ఇబ్బంది పెట్టడమే ప్రభుత్వ లక్ష్యమని, రాజకీయ దురుద్దేశంతో తప్పుడు విచారణలు, అక్రమ అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు.
ఎస్, ఈ ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు మాజీ మంత్రి జోగి రమేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. మొదట సిట్ అధికారులు ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత వెంటనే అరెస్ట్ చేశారు. ఆయన్ను, ఆయన సోదరుణ్ణి, ఆయన అనుచరుణ్ణి కూడా అరెస్ట్ చేసినట్టుగా సమాచారం. ఇక ప్రస్తుతానికి పరిస్థితి ఏమిటి, మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సంతోష్ సిద్ధంగా ఉన్నారు. సంతోష్, యాక్చువల్లీ జోగి రమేష్ అరెస్ట్ తర్వాత తదనంతర పరిణామాలు ఏంటి, ఏం జరుగుతోంది?
ఎస్, ఏదైతే ఇక నకిలీ మద్యం కేసులో అయితే కనుక సిట్ అధికారులు దూకుడు పెంచినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఏదైతే ఈ యొక్క కేసులో ఆ ఏ వన్ జనార్దన్ రావు ఇచ్చినటువంటి కీలకమైనటువంటి ఆధారాల ఆధారంగా చేసుకొని ఇక మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు ఆ రాముని సైతం కూడా ఇటు సిట్ అధికారులు అదుపులో తీసుకోవడం అయితే కనుక తీసుకొని అనంతరం సిట్ కార్యాలయానికి అయితే తరలించడం కూడా జరుగుతోంది. అయితే కొంతమేర అరెస్ట్ చేసే సమయంలో అయితే కనుక అక్కడ వైసీపీ నాయకులు అయితే శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మోహరించడం, ఉద్రిక్తత వాతావరణం అనేది కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. కక్షపూరితంగా అయితే కనుక ఇక ఆ అరెస్టులు చేస్తున్నారు అంటూ కూడా వారి యొక్క నినాదాలు అయితే మారు మోగించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక ఈ యొక్క మద్యం కేసులో ఏదైతే కీలకంగా వ్యవహరించారు అంటే ఏదైతే ఇబ్రహీంపట్నం కేంద్రంగా చేసుకొని బార్లలోకి నకిలీ మద్యం అంటే స్పిరిట్ తయారీ దగ్గర నుంచి ఆ బాటిల్స్ పై ధరలు సైతం కూడా వేసి వారి అనుగుణంగా అయితే కనుక మార్చుకొని ఆదాయంగా మార్చుకొని అక్రమాలకి పాల్పడినటువంటి నేపథ్యంలోనే ఇటు సిట్ అధికారులు అయితే దూకుడు పెంచినటువంటి పరిస్థితులు. దీనికి ఇప్పటికే జనార్దన్ రావు సైతం కూడా ఏదైతే ఈ యొక్క నకిలీ మద్యం వెలుగులోకి వచ్చిన అనంతరం అబ్స్కాండ్ అవడం, అబ్స్కాండ్ అనంతరం కూడా ఇటు విదేశాలకు పారిపోయి అనంతరం ఇక్కడ స్వదేశీకి తప్పించేలాగా ఇక సిట్ అధికారులు అయితే దూకుడు పెంచడం, దీంతో పాటు కీలకమైనటువంటి విచారణ అనేది చేపట్టడంతో ఈ యొక్క సిట్ కేసులో అయితే కనుక కొన్ని కీలకమైనటువంటి ఆధారాల మేరకు అయితే సిట్ అధికారులు ఈ రోజు ఎట్టకేలకి మాజీ మంత్రి జోగి రమేష్ అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే గతంలో కూడా మాజీ మంత్రిని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండోసారి అయితే కనుక తెలుస్తా ఉంది. ఇది ఒక రెండో కేసుగా అయితే నమోదైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే గతంలో ఏదైతే అగ్రిగోల్డ్ భూములకి సంబంధించినటువంటి లావాదేవీలు కావచ్చు, దానిలో గోల్మాల్కి పాల్పడినటువంటి నేపథ్యంలోనే గతంలో కూడా అరెస్ట్ చేయడం, అదేవిధంగా జైలు చేయడం జరుగుతూ ఉంది. ఇక తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఇక నకిలీ మద్యం కేసు ఇప్పుడు ఎంతో సున్నితమైనటువంటి అంశం. దీన్ని అయితే కనుక వెనకాలండి నడిపించిన వారే ఆ ప్రభుత్వంపై అయితే కనుక దుష్ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే అయితే ఆధారాలన్నీ సేకరించిన అనంతరం అంటే ఆ జనార్దన్ రావుని ఏదైతే విచారణ చేసే నేపథ్యంలోనే కొన్ని కీలకమైనటువంటి ఫోటోలతో పాటు అతనితో ఉన్నటువంటి కాంటాక్ట్స్ కావచ్చు, ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్స్ అన్ని కూడా ఇటు పోలీసులు సేకరించడం అనంతరం సేకరించిన అనంతరమే ఇటు అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉందని అంటూ కూడా ఇటు పోలీసులు వెల్లడిస్తా ఉన్నారు. మరోవైపు ఈ యొక్క కేసు సున్నితమైనటువంటి అంశాలు ఎవరైనా ఎవరున్నా సరే ఉపేక్షించే లేదంటూ సీఎం chandrababu నాయుడు సైతం కూడా ఇటు స్పష్టం చేయడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు జోగి రమేష్ అరెస్ట్ తోటి అయితే కనుక ఇటు కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లా అంతా కూడా పూర్తి స్థాయిలో వైసీపీ శ్రేణులు అయితే ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఇది ఆ ప్రభుత్వం వచ్చిన అనంతరం కూడా ఏదైతే వైసీపీ నాయకుల మీద కుట్రపూరితంగా అరెస్ట్ చేశారంటూ కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితులు. మరోవైపు ఈ యొక్క ఈ కేసుకి సంబంధించి రాజకీయ కుట్రకోణం అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే మొత్తంగా ఈ యొక్క డిస్టిలరీ వ్యవస్థ నుంచి, స్పిరిట్ వ్యవస్థ నుంచి మొత్తం కూడా ఏ విధంగా ఈ యొక్క ఇబ్రహీంపట్నం కేంద్రంగా మారింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆ గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ యొక్క అక్రమాలపై వెలికి తీస్తున్నటువంటి నేపథ్యంలో అనేక అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ కూడా ఇటు టీడీపీ నాయకులు సైతం కూడా చెప్తా ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఇంకా మరికొన్ని అరెస్టులు ఉన్నాయా అని కూడా ఇటు కొంత సందిగ్ధం అనేది కూడా నెలకొంటున్నటువంటి పరిస్థితులు. ఈ యొక్క లావాదేవీలన్నీ ఎక్కడికి తరలించారు, వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో అయితే నిఘా పెట్టినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ రోజు అరెస్టు తోటి అయితే కనుక ఇటు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఆ నాయకులు సైతం ఇటు దేవినేని అవినాష్, అదేవిధంగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సైతం కూడా ఇటు జోగి రమేష్ ఇంటికి అరెస్ట్ చేసే సమయంలో ఇంటికి చేరుకోవడం, అయితే అరెస్ట్ చేసేటప్పుడు కూడా ఇటు అడ్డుకోవడం, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు అంటూ కూడా వారి యొక్క ఆవేదన అయితే కనుక వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. ప్రస్తుతం చూస్తున్నట్లయితే కనుక ఏదైతే ఇటు విజయవాడ సిట్ కార్యాలయానికి తీసుకొచ్చి విచారించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. సుదీర్ఘ విచారణ అనంతరం కూడా ఇటు ఆ మాజీ మంత్రి జోగి రమేష్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఆయన్ని మరోసారి విచారించే అవకాశాలు, అదుపులో అరెస్ట్ చేసిన అనంతరం కూడా ఇటు జ్యుడిషియల్ రిమాండ్ తరలించిన అనంతరం కూడా మరోసారి విచారణ విచారించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు తెలుస్తోంది. దీనిలో ఎవరెవరి పాత్ర ఏ విధంగా ఉందా అన్న దానిపై అయితే కనుక పోలీసులు ఇంకా ఆరా తీయాల్సినటువంటి పరిస్థితులు. ఏదేమైనప్పటికీ ఇటు ఆ అగ్రిగోల్డ్ కే భూములు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి కేసుతో పాటు ఇప్పుడు తాజాగా చూస్తున్నట్లయితే కనుక ఇది ఒక ఆ కేసు నమోదైనటువంటి పరిస్థితులు. అయితే ఆ జోగి రమేష్ సైతం కూడా దుర్గగుడికి వెళ్ళి అక్కడ ప్రమాణం అంటే కుటుంబ సమేతంగా అయితే కనుక వెళ్ళి ఏదైతే ప్రమాణం చేయడం, హారతి వెలిగించి ప్రమాణం చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నారు. అవసరమైతే chandrababu నాయుడు సైతం కూడా రావాలి అంటూ కూడా ఒక సవాల్ అనేది విసరడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఆ కేసులో అయితే కనుక మరోవైపు జోగి రమేష్ కి ఓటు వస్తుందా, హైకోర్టులో ఏ విధమైనటువంటి ఆధారాలు ఇటు జోగి రమేష్ తరపు ప్రొడ్యూస్ చేయబోతున్నారు అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ నెలకొందని తెలుస్తా ఉంది.
నేను వెళ్తే గోలే ఉండదా బాబు?
నేను వెళ్తే గోలే ఉండదా బాబు?
నకిలీ మద్యం కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదంటూ గతంలో జోగి రమేష్ చెప్పుకొచ్చారు. విజయవాడ దుర్గమ్మ సాక్షిగా దీపం చేతబట్టి ప్రమాణం కూడా చేశారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే తన్ను నకిలీ మద్యం కేసులో ఇరికించారని మండిపడ్డారు. గతంలో జోగి రమేష్ ఏమన్నారు ఇప్పుడు ఒకసారి చూద్దాం.
అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు, నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు. నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. జోగి రమేష్ అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకి ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను. గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి.